నమస్తే ఫ్రెండ్స్, నేను మీ సంజన. ఈరోజు మన రెసిపీ బాదం టీ. బాదం టీకి కావాల్సిన పదార్థాలు: ఒక గిన్నెలో కొన్ని పాలు పోసుకొని బాదం అండ్ ఇలాచి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. పాలల్లో 2 టేబుల్ స్పూన్ల చక్కెర, 2 టేబుల్ స్పూన్ టీ పౌడర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసి గిన్నె స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా మరలిన తర్వాత వేరొక గిన్నెలోనికి వడపోసి అందులో ముందుగా మనం ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకున్న బాదం అండ్ ఇలాచీ పౌడర్ని 2 to 3 tablespoons వేసి కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో 2 to 3 minutes మరిగించాలి. నేను బయట స్ట్రీట్లో ఉన్న చాయ్ లాగా ఉండడానికి ఎల్లో ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫుడ్ కలర్ యూస్ చేయండి, లేదంటే స్కిప్ చేసి కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు. 3 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బాదం టీ రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి friends. Please do subscribe, like and share. Thank you for watching. Bye bye.